కర్నూలు నగరంలో మొట్టమొదటి మెన్ అండ్ ఉమెన్ సెలూన్ ప్రారంభించిన మంత్రి టీజీ భరత్. సౌందర్యానికి చిరునామా జేహెచ్ సెలూన్, ఎస్టీబీసీ కాలేజ్ ప్రక్కన, చెల్లా కాంపౌండ్, కర్నూలు. కర్నూలులో మొట్టమొదటి మెన్ అండ్ ఉమెన్ సెలూన్. అందానికి తుది మెరుగులకై కుటుంబ సమేతంగా విచ్చేయవలసిన మేకప్ సెలూన్. పెళ్లి, పేరంటం, పుట్టినరోజు తదితర శుభకార్యాలకు మీ అందానికి మేకప్ వేసి మరింత మెరుగులు దిద్ది సౌందర్యాన్ని రెట్టింపు చేయడమే మా ప్రత్యేకత.
ఈరోజు గ్రాండ్ లాంచ్ జరిగింది. టీజీ భరత్ గారు వచ్చారు ఇనాగ్రేషన్కి. We are very thankful for him for visiting our launch. And ఈ Javed Habib Saloon is the first authorized salon in Kurnool and
saloon
It's very spacious and అందరూ అఫోర్డ్ చేసేలాగా వెరీ సువే మంచి సైజులో అందరికీ అఫోర్డబుల్ ప్రైజెస్లో బెస్ట్ సర్వీస్ ఇవ్వడానికి మేము ఈ బ్రాంచ్ ఓపెన్ చేసాము ఇక్కడ.
ప్రైజెస్ ఇచ్చి కర్నూలులో హైయెస్ట్ కెపాసిటీతో మేమే ఉన్నాం.
ప్రత్యేకత ఏం ప్రత్యేకత?
ఇక్కడ ఏమి సర్వీస్ ఉంటుంది మేడం?
ఇక్కడ మెన్ అండ్ ఉమెన్కి beauty and hair salon, facials, pedicures, manicures and hair cuts, everything is premium అండి, with in affordable prices.
Wedding.
So అందరూ ప్లీజ్ విజిట్ చేయండి and make it great experience visiting here. Thank you so much.
Thank you, thank you.
Me పేరు మేడం?
Thank you,
Sajida, Ramesh and Saket.
Thank you.
Thank you.
thank you.
Thank తీసుకొచ్చి, మంచి ట్రైనింగ్ అయిన వాళ్ళని తీసుకొచ్చి, మేము వాళ్ళని శ్రద్ధతో పని చేపించి అందరికీ మంచి సర్వీస్ ఇవ్వాలని చెప్పి మేము వాళ్ళని ప్రోత్సహిస్తున్నాం.
సర్వీస్లో ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా అందరూ సిటీలో ఉన్న ప్రతి ప్రజానికము హ్యాపీగా అఫోర్డ్ చేసి మంచి సర్వీస్ అండ్ బెస్ట్ ఎక్స్పీరియన్స్ అందుకోగలగాలని మేము కోరుకుంటున్నాము.
Thank you.
Thank you so much.